జూన్ ఇరవై తొమ్మిదిన జాతీయ లోక్ అదాలత్ తూర్పుగోదావరి జిల్లాల్లోని కోర్టులలో నిర్వహణ. రేపు లోక్‌సభలో స్పీకర్ ఎన్నికపై ఓటింగ్. ఓం బిర్లా, సురేష్ నామినేషన్ దాఖలు. మత్తు పదార్థాలకు యువత బానిసలవుతున్నారు. చోరీలకు పాల్పడుతున్న వారిలో మైనర్లున్నారన్న డీసీపీ. శ్రీకాకుళం అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తాం. ఎన్నికలు జరిపించేందుకు చర్యలు చేపడతామన్న శంకర్. మళ్లీ జన్మ అనేది ఉంటే కుప్పం ముద్దుబిడ్డగానే పుడతానని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. కుప్పం బహిరంగ సభలో ఆయన మాట్లాడారు. తాను ఇక్కడకు వచ్చినా రాకున్నా తనని ఆదరించారని తెలిపారు. ఇప్పటి వరకు తనని ఎనిమిది సార్లు గెలిపించారని చెప్పారు. కుప్పం ప్రజలందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నానని అన్నారు.
మళ్ళీ జన్మ అనేది ఉంటే కుప్పం ముద్దు బిడ్డగానే పుడతాను, మీ సేవ కోసమే ఉంటాను. అలాంటి అరుదైన అనుభవం ఈ నియోజకవర్గం. ఈసారి ఎన్నికలు జరిగాయి. నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు గెలిపించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించారు. పదకొండు సీట్లే గెలిచారు. అంటే ప్రజాస్వామ్యంలో ఎవరైనా సరే విర్ర వీగితే ఇదే గతి పడుతుందని ప్రజలు నిరూపించారని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. కుప్పం నియోజకవర్గం ఉంది, నా సామాజిక వర్గం లేదు, కానీ ఈ వెనుకబడిన వర్గాలే నా సామాజిక వర్గం. నలభై ఏళ్లుగా గెలిపిస్తున్నారు. అందుకే రాష్ట్రంలో ఎనిమిది మంది కేబినెట్ మంత్రులుగా బీసీలను పెట్టాం. ఇది ఒక చరిత్ర. ఇరవై నాలుగు మందికి ఎనిమిది మంది బీసీలు ఉండడం చరిత్ర అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు నాలుగోసారి నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాను. ప్రమాణ స్వీకారం చేస్తానే పోలవరం పోయాను, అమరావతికి వెళ్ళాను, అసెంబ్లీ సమావేశాలు పెట్టుకున్నాం, కేబినెట్ సమావేశం పెట్టుకున్నాం. తర్వాత నాకు ప్రత్యక్ష దేవుళ్ళైన కుప్పం దేవుళ్ళని కలవడానికి ఇక్కడికి వచ్చాను.
ఇక్కడి నుంచి ప్రజాక్షేత్రానికి వెళతాను. వెళ్లే ముందు మీ ఆశీస్సులు తీసుకోవాలని, మీ అందరితో కలిసి మాట్లాడాలని, మిమ్మల్ని చూడాలనే ఉద్దేశంతోనే నేను ఇక్కడికి వచ్చాను. నేను ఈరోజు ఒకే ఒక విషయం మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. నేను మీకు రుణపడి ఉన్నాను. ఐదేళ్లలో మీ రుణం తీర్చుకుంటానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా, వాగ్దానం ఇస్తున్నా.
రేపు స్పీకర్ ఎన్నికపై ఓటింగ్ జరగనుంది. nda తరపున ఓం బిర్లా ఏకగ్రీవంగా నామినేషన్ వేశారు. కాంగ్రెస్ నుంచి కేరళ కాంగ్రెస్ ఎంపీ సురేష్ నామినేషన్ దాఖలు చేశారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ ఎంపీలకు chief whip OK Suresh three line whip జారీ చేశారు. ఉదయం పదకొండు గంటలకు అందరూ సభలో ఉండాలని ఆయన సూచించారు. సభ వాయిదా పడే వరకు సభలో ఉండాలని ఆదేశించారు. శ్రీకాకుళం అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానన్నారు M L A Gondu Shankar. Srikakulam municipal corporation elections జరిపించేందుకు అవసరమైన చర్యలు చేపడతామన్నారు. కోడి రామ్మూర్తి స్టేడియం, ఆముదాల వలస రోడ్డు నిర్మాణం పనులు చేస్తామన్నారు. అక్రమ ఇసుక రవాణాకు చెక్ పెట్టాలంటూ అధికారులకు ఆదేశాలు ఇచ్చామని ఆయన తెలిపారు.
మున్సిపల్ కార్పొరేషన్కు కూడా సంబంధించిన ఎలక్షన్స్ వీలైనంత త్వరలో పెట్టడానికి కూడా మంత్రి నారాయణ గారి దృష్టిలో అసెంబ్లీలోనే చెప్పడం జరిగింది. అలాగే ఏదైతే అన్నా క్యాంటీన్ ఉందో ప్రయారిటీ బేసిస్లో శ్రీకాకుళంలో అన్నా క్యాంటీన్లు స్టార్ట్ చేయమని మంత్రి గారికి అలాగే లోకేష్ బాబు గారికి కూడా చెప్పడం జరిగింది. అలాగే ఏదైతే శ్రీకాకుళంలో మున్సిపల్ స్టేడియం ఉందో ఆ స్టేడియంకి ఆరు నెలలు అయ్యి మళ్ళీ రీటెండర్ పిలిచి ఈ రోజు వరకు ఆ టెండర్ ఫైనలైజ్ చేసిన చేయని పరిస్థితిలో ఉంది. అతి త్వరలో ఆ టెండర్ ఫైనలైజ్ చేసి ఆ మున్సిపల్ స్టేడియం పనులు కూడా ప్రారంభించే విధంగా చేస్తున్నాం. ఓ పక్క రైల్వే స్టేషన్కి వెళ్ళే పాలకొండ రోడ్డు ఏదైతే ఉందో అది కూడా మనం ప్యాచ్ వర్కులు ఆల్రెడీ మొదలు పెట్టడం జరిగింది. అది కూడా అతి కొద్ది రోజుల్లో కంప్లీట్ అవుతాయి. ఇక ఆర్ఎంసీ రైతులకి చుక్క నీరు కూడా రాని పరిస్థితి. ఎందుకంటే బ్రిడ్జిల పేరుతో మొత్తం ఎక్స్కవేషన్ చేసేసి out down stream up stream side పూర్తిగా కాలువను కప్పేశారు. దీనివల్ల సమ్మర్లో ఇవ్వాల్సిన నీరు కూడా ఇవ్వలేదు. చెరువులన్నీ అడుగంటిపోయి పూర్తిగా పశువులు పక్షులకు కూడా తాగడానికి నీళ్లు లేని పరిస్థితిలో ఉంది. అత్యధిక యుద్ధ ప్రాతిపదికన చేయకపోతే నేను రాబోయే రోజుల్లో సెవెన్ రోడ్ జంక్షన్లో ఆమరణ నిరాహార దీక్షకు కూడా కూర్చుంటున్నానని కూడా చెప్పడం హెచ్చరించడం జరిగింది. ఆల్రెడీ వర్క్స్ మొదలయ్యాయని కూడా తెలిసింది. నేను మళ్ళీ అక్కడ పరిశీలనకు వెళ్తాను. అలాగే ఇంకా ఏదైతే సాగునీటి సమస్య ఉందో కొన్ని బైరుదేశగడ్డ కానీ నారాయణ వలస కానీ థైలాండ్కి నీరు వెళ్ళే విధంగా ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి పర్సనల్గా ఎస్పీ మేడంకి కూడా చెప్పడం జరిగింది. అయినప్పటికీ రాత్రులు ఇంకా కొన్ని కొన్ని ఏరియాల్లో జరుగుతున్న విషయం తెలిసింది. రాబోయే అతి తక్కువ రోజు.
C M Chandrababu, deputy C M Pawan పై కేఏ పాల్ తనదైన శైలిలో ఘాటుగా విమర్శించారు. గత ఎన్నికల సమయంలో పవన్ కళ్యాణ్ మాట్లాడిన సమస్యలను పరిష్కరించాలన్నారు. తప్పిపోయిన ముప్పై వేల అమ్మాయిల సమస్యపై దృష్టి పెట్టాలని ఆయన కోరారు. తప్పిపోయిన వారిని వారి కుటుంబాల వద్ద చేరవేయాలని కేఏ పాల్ చెప్పారు.
చంద్రబాబు నాయుడు గారు రుషికొండలో ఐదు వందల కోట్లు వేస్ట్ అయింది, కొండను కొట్టేశారని జగన్మోహన్ రెడ్డిని మీరు మీ మంత్రులు మీ ఎమ్మెల్యేలు రోజు తిట్టడం కాకుండా మీ హోమ్ మినిస్టర్ వనిత నా టార్గెట్ నాని, ఇంకొకడేమంటాడు నాది రెడ్ బుక్ ఉంది, ఎల్లో బుక్ ఉంది, బ్లూ బుక్ ఉంది, వైట్ బుక్ ఉంది, ఆ లిస్ట్ ఇంప్లిమెంట్. అందుక మీరు ఈవీఎంల ద్వారా గెలిచింది ప్రజలకు న్యాయం చేయడానిక? గుర్తుందా పవన్ కళ్యాణ్ ఏమన్నాడు? నాకు ఇన్ఫర్మేషన్ ఉంది, ముప్పై వేల మంది చిన్న పిల్లలు అమ్మాయిల్ని ఎత్తుకెళ్ళిపోయారు మిస్సింగు అని. అది పవన్ కళ్యాణ్ని ఇప్పుడు మీ హోమ్ మినిస్టర్ వనితాని టార్గెట్ చేసి ఈ ముప్పై వేల కుటుంబాలకి మిస్సింగ్ అయిన అమ్మాయిలు ఎక్కడున్నారు వాళ్ళని తీసుకొని రండి. స్పెషల్ స్టేటస్కి నేను ఆల్రెడీ ప్లాన్ చేస్తున్నాను, సక్సెస్ అవుతాను. మీరు నేను కలిస్తే ఇంకా ఈజీ అది. తద్వారా వందల కంపెనీలు తీసుకొద్దాం, అక్టోబర్ రెండు సమ్మిట్ పెడదాం, లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేద్దాం, అప్పులు తీర్చుదాం, అభివృద్ధి చేద్దాం, పోలవరం మీద కాన్సన్ట్రేట్ చేద్దాం, క్యాపిటల్ సిటీ కడదాం. ప్రజలకు, నిరుద్యోగులకు, రైతులకు మీరిచ్చిన ఆరు హామీలు నెరవేర్చుదాం. లేదా మీరు టోటల్ ఫెయిల్ అయిపోయి రోజు జగన్ని తిట్టుకోవడం అయిపోయింది. మీరు తిట్టారు, నేను తిట్టాను, అది అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తారు? మీ ప్లాన్ ఫెయిల్ అవ్వకుండా సక్సెస్ అవ్వాలంటే నేను చెప్పినట్టు చేయండి. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని నమ్మిన వారు అందరికీ.
మత్తు పదార్థాలకు యువత బానిసలుగా మారుతున్నారని క్రైమ్ డీసీపీ వెంకటరత్నం అన్నారు. నలుగురు ద్విచక్ర వాహన చోరీదారులను గాజువాక షీలానగర్ ప్రాంతంలో పట్టుకున్నట్లు డీసీపీ తెలిపారు. ద్విచక్ర వాహన చోరీలతో పాటు సెల్ ఫోన్లను చోరీ చేస్తూ వారి జల్సాలకు, మత్తు పదార్థాలకు బానిసలుగా మారుతున్నారన్నారు. ఇప్పటి వరకు తొమ్మిది చోట్ల మొబైల్స్, ద్విచక్ర వాహనాలు ఈ ముఠా చోరీలకు పాల్పడ్డారని డీసీపీ తెలిపారు. చోరీలకు పాల్పడుతున్న నలుగురిలో ఇద్దరు మైనర్లు ఉన్నట్లు డీసీపీ పేర్కొన్నారు.
సేఫ్టీ అనేటటువంటిది మన బాధ్యత కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా బండికి జీపీఎస్ పెట్టించుకోండి. ఎందుకంటే నవ్వేడేస్ బళ్ళు అనేటటువంటివి త్రీ ల్యాక్స్ అయిపోయేవి. కాస్ట్లీ బళ్ళన్నీ కూడా త్రీ ల్యాక్స్ ఇప్పుడు.
వన్ అండ్ హాఫ్ ల్యాక్ కన్నా దిగువది ఏమీ లేదు ఏ బండి. మనం వన్ అండ్ హాఫ్ ల్యాక్ పెట్టి మనం బండి వాడుతున్నప్పుడు మూడు వేలు పెట్టి జీపీఎస్ పెట్టుకోవడం అనేటటువంటిది చాలా ఉత్తమమైనది. కాబట్టి జీపీఎస్ అందరూ అరేంజ్ చేసుకోండి బళ్ళకి. మీకు కావాలంటే మేము జీపీఎస్ ఎవరు అరేంజ్ చేస్తున్నారు అన్నది కూడా నేను నంబరు, ఆయన అడ్రస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ ఇచ్చాం కూడా. మేము ఎక్కడ అవేర్నెస్ మీటింగ్ పెట్టినా వీటి గురించి చెప్పడం జరుగుతుంది. అలాగే టూ వీలర్స్కి వీల్ లాక్స్ అవైలబిలిటీ ఉన్నాయి. మూడు వందల యాభై నాలుగు వందల రూపాయలకి ఆన్లైన్లో కూడా తెప్పించుకునే సౌకర్యం ఉంది. ఎవరు దాని గురించి మనం క్లిక్ చేసినా ఆన్లైన్లో అవైలబిలిటీ ఉంటాయి, తెప్పించుకొని అది మూడు వందల యాభై రూపాయలు వీల్ లాక్. అది వేసుకుంటే అంటే కొన్ని వెహికల్స్కే సాధ్యం అవుతుంది అది వేయడము, కొన్నింటికి అవ్వకపోవచ్చు. కాబట్టి జీపీఎస్ అనేటటువంటిది అరేంజ్ చేసుకోండి, వీల్ లాక్స్ అనేటటువంటివి పెట్టుకోండి. అలాగే పెట్రోల్ లాక్స్ కూడా పెట్టుకోవాలి పెట్టుకోండి. ఎందుకంటే పెట్రోల్ లాక్ ఉండడం వల్ల వాడి వెహికల్ని ఓన్లీ ఒక టెన్ మీటర్సే తీసుకెళ్ళగాని తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది, ఆ తర్వాత అది మూవ్ అవ్వదు. కాబట్టి అది కూడా పెట్టుకోవాలి. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే బండి మనం యూజ్ చేసే కొద్దీ కీ అనేటటువంటిది అరిగిపోతుంటుంది. కాబట్టి ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఆ కీ ఏదైతే ఉంటుందో ఆ సిస్టమ్ని కూడా మార్చుకోవడం చాలా మంచిది. మీరు సేఫ్గా మీ బళ్ళని ఉంచుకోండి. అన్నీ రోడ్ల మీద పెట్టేయడం కాదు, రోడ్ల మీద పార్కింగ్లు చేసేస్తున్నారు, అది మంచి పద్ధతి కాదు. అది పార్కింగ్ అనేటటువంటిది ఇంటి లోపల మన గేట్ లోపల పెట్టుకునేటట్లు చూడండి. షో షోరూమ్స్ కూడా మేము అడ్వర్టైజ్మెంట్గా చెప్తున్నాము, ఎందుకంటే వాళ్ళు అమ్మేటప్పుడే వీల్ లాక్స్తో అమ్మేటట్లు, అలాగే జీపీఎస్ కూడా అందులోనే వాళ్ళు అరేంజ్ చేసినట్లు ప్రతి ఒక్క షోరూమ్ వాళ్ళు ఎన్షూర్ చేసుకోవాలి. ఇది అందరూ కూడా మీ మన సోషల్ రెస్పాన్సిబిలిటీగా ప్రతి ఒక్క షోరూమ్ వాళ్ళు కూడా దీన్ని పాటించాలి. కంపల్సరీ జీపీఎస్ అరేంజ్మెంట్ ఉండేటటువంటి వెహికల్నే మనకి రోడ్డుకి ఎక్కించాలి. ఇది ప్రతి ఒక్కరూ వినండి. All showroom, bike showroom owners అందరూ కూడా విత్ జీపీఎస్ బళ్ళని రోడ్డు మీదకు పంపించండి. అటువంటప్పుడు మనకి ఈ అఫెన్సెస్ అనేటటువంటివి చాలా వరకు తగ్గుతాయి. వాడు ఎక్కడికి తీసుకు
ఇద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల జంపింగ్తో తెలంగాణ రాజకీయం మళ్లీ హీటెక్కింది. బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి, జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ బీఆర్ఎస్కు చేయిచ్చి కాంగ్రెస్ కండువా కప్పుకోవడం హాట్ టాపిక్గా మారింది. కాంగ్రెస్ అభ్యర్థిగా నిలబడ్డ తనపైనే పోటీ చేసిన ఎమ్మెల్యే సంజయ్ కుమార్ను కాంగ్రెస్లోకి చేర్చుకోవడం జీవన్ రెడ్డికి నచ్చక తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తానని ప్రకటించడంతో రాజకీయాలు ఇంకా హీటెక్కాయి.
ఇద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల జంపింగ్తో తెలంగాణ రాజకీయం మళ్లీ హీటెక్కింది. బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి, జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ బీఆర్ఎస్కు చేయిచ్చి కాంగ్రెస్ కండువా కప్పుకోవడం హాట్ టాపిక్గా మారింది. కాంగ్రెస్ అభ్యర్థిగా నిలబడ్డ తనపైనే పోటీ చేసిన ఎమ్మెల్యే సంజయ్ కుమార్ను కాంగ్రెస్లోకి చేర్చుకోవడం జీవన్ రెడ్డికి నచ్చక తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తానని ప్రకటించడంతో రాజకీయాలు ఇంకా హీటెక్కాయి. మేం గేట్లు ఎత్తేస్తే బీఆర్ఎస్లో ఒక్కరూ ఉండరంటారు సీఎం రేవంత్ రెడ్డి. కాంగ్రెస్లో చేరేందుకు ఇరవై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నారని ఇంకో మంత్రి అంటారు. కానీ ఇప్పటి వరకు కాంగ్రెస్లో చేరింది ఐదుగురు ఎమ్మెల్యేలే. ఈ ఐదుగురులో ముగ్గురుపై ఇప్పటికే అనర్హత వేటు వేయాలని స్పీకర్కు ఫిర్యాదు చేసింది బీఆర్ఎస్. పార్లమెంటు ఎన్నికల వరకు జంపింగ్స్ ను కాంగ్రెస్ పెద్దగా ప్రోత్సహించలేదని చెప్పాలి. అయితే గత వారం రోజులుగా జరుగుతున్న పరిణామాలను పరిశీలిస్తే కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్ష్ను ప్రయోగిస్తోందని చెప్పవచ్చు. అయితే ఎమ్మెల్యేలు పార్టీ మారుతున్న అంశంపై బీఆర్ఎస్ న్యాయస్థానాలను ఆశ్రయించింది. ఈ నెల ఇరవై ఏడున దీనిపై హైకోర్టు విచారించనుంది. హైకోర్టులో తేడా వస్తే సుప్రీంలో సవాల్ చేయడానికి కూడా రెడీ అవుతోంది బీఆర్ఎస్. తదుపరి కార్యాచరణపై పార్టీ ఎమ్మెల్యేలతో ఎర్రవల్లి ఫామ్ హౌస్లో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అత్యవసర భేటీ ఏర్పాటు చేశారు. ఇప్పటి ఐదుగురు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరారు. ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, పోచారం శ్రీనివాసరెడ్డి, సంజయ్ కుమార్ కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. మరోవైపు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కూడా పార్టీని వీడుతారని ఊహాగానాలు వెలువడుతున్నాయి. ఇప్పటికే ఆయన ఢిల్లీకి చేరుకున్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యేలతో కేసీఆర్ అత్యవసర భేటీ ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యేలు పార్టీ మారకుండా ఆయన నియంత్రణ చర్యలకు దిగారు. వీటన్నింటినీ పక్కన పెడితే ఇలా పార్టీ మారుతున్న నేతలపై అనర్హత కత్తి వేలాడుతుండటం, వారిని రక్షించేందుకు కాంగ్రెస్ అనుసరించబోయే విధానమే ఇప్పుడు ఆసక్తికరమైన విషయం. బీఆర్ఎస్ నుంచి ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలొస్తేనే ఇప్పుడు చేరిన ఐదుగురు ఎమ్మెల్యేలు సేఫ్గా ఉండే అవకాశం ఉందని అంటున్నారు పరిశీలకులు. బీఆర్ఎస్ నుంచి మెజారిటీ ఎమ్మెల్యేలను లాగేసి ఆ పార్టీ శాసనసభాపక్షం విలీనమైనట్లు చేస్తే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు రక్షణ ఉంటుందట. అలా కాని పక్షంలో ఐదుగురిపై అనర్హత వేటు పట్టం తప్పనిసరి అని విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు, మిగతా వాళ్ళు కాంగ్రెస్లోకి వెళ్లకుండా కేసీఆర్ అడ్డుకోగలిగితే చిక్కులు ఎదుర్కోవాల్సి ఉంటుందని భావిస్తోంది కాంగ్రెస్ హైకమాండ్. ప్రస్తుతం చేరిన ఐదుగురు ఎమ్మెల్యేలతో స్పీకర్ ఫార్మాట్లో రాజీనామా చేసి ఆమోదించకుండా పెండింగ్లో ఉంచడం వల్ల అనర్హత వేటు నుంచి ఎమ్మెల్యేలను రక్షించవచ్చనేది కాంగ్రెస్ నేతల ప్లాన్. ఈ విషయంలో ఇటీవల హిమాచల్ ప్రదేశ్ హైకోర్టు తీర్పు తెరపైకొచ్చింది. కాకపోతే అనర్హత విషయంలో మూడు నెలల్లోనే నిర్ణయం తీసుకోవాలని ఈ మధ్య సుప్రీంకోర్టు సూచించింది. ఎమ్మెల్యేల రాజీనామా ఆమోదం అనేది పూర్తిగా స్పీకర్ అధికార పరిధిలో ఉంటుందన్న హిమాచల్ హైకోర్టు తీర్పును తమకు అనుకూలంగా మార్చుకునే వ్యూహాన్ని ఎంచుకుంటోంది హస్తం పార్టీ.
దేశంలో అత్యయిక పరిస్థితి విధించి నేటికి నలభై తొమ్మిదేళ్లు పూర్తి కానుంది. స్వతంత్ర భారతదేశ చరిత్రలో అత్యంత వివాదాస్పదమైన కాలమది. ప్రజలు కనీస హక్కులను కాలరాస్తూ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదున అప్పటి భారత ప్రధాని ఇందిరాగాంధీ దేశంలో ఎమర్జెన్సీ విధించారు. ఇందిరాగాంధీ ఈ నిర్ణయం సంచలనాత్మకం కావడంతో పాటు రాజకీయంగా ఇప్పటికీ తీవ్ర విమర్శలకు తావిస్తున్న విషయమని తెలిసిందే. ప్రధాని modi సోమవారం కూడా ఈ అంశాన్ని ప్రస్తావించారు. ఇందిరాగాంధీ అసలు ఎమర్జెన్సీని ఎందుకు విధించారు? అన్ని విమర్శలు రావడానికి గల కారణమేమిటి? ఈ వివరాలు మనం ఈ స్టోరీలో తెలుసుకుందాం.
సోదరా సోదరీమణులారా, రాష్ట్రపతి అత్యవసర పరిస్థితి ప్రకటించారు అని పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదున ఇందిరాగాంధీ రేడియోలో ప్రకటించారు. ఆ ప్రకటనతో దేశమంతటా ఎమర్జెన్సీ అమల్లోకొచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మార్చి ఇరవై ఒకటి వరకు ఎమర్జెన్సీ కొనసాగింది. ఇందిరాగాంధీ ఈ నిర్ణయం తీసుకోవడానికి చాలా కారణాలున్నాయి. వాటిలో అలహాబాద్ హైకోర్టు ఆమె పార్లమెంటు సభ్యత్వాన్ని రద్దు చేయడం ఒకటి. రాయ్బరేలీ నుంచి లోక్సభకు ఆమె ఎన్నిక చెల్లదని అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన తీర్పుపై షరతులతో కూడిన స్టే ఉత్తర్వును సుప్రీంకోర్టు వెలువరించిన కాసేపటికే ఇందిరా ఈ సంచలనాత్మక నిర్ణయం తీసుకున్నారు. పార్లమెంటరీ కార్యకలాపాలకు దూరంగా ఆమె ఉండాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరి ఇరవై నాలుగున తొలిసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన ఇందిరాగాంధీకి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి లోక్సభ ఎన్నికల వరకు దేశంపై, ప్రభుత్వంపై, కాంగ్రెస్ పార్టీపై గట్టి పట్టుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఎన్నికల్లో ఇందిరాగాంధీ రాయ్బరేలీ నియోజకవర్గం నుంచి లోక్సభకు పోటీ చేశారు. యునైటెడ్ సోషలిస్ట్ పార్టీ ప్రత్యర్థి అభ్యర్థి రాజ్ నారాయణ్పై లక్షా పదకొండు వేల ఎనిమిది వందల పది ఓట్ల తేడాతో ఆమె విజయం సాధించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సాధారణ ఎన్నికల్లో గరీబీ హటావ్ నినాదంతో మూడు వందల యాభై రెండు పార్లమెంటు స్థానాలను ఇందిరా సారథ్యంలోని కాంగ్రెస్ పార్టీ గెలుపొందింది. మరోవైపు రాజ్యసభలోనూ కాంగ్రెస్ పార్టీకి స్పష్టమైన మెజారిటీ ఉంది. తిరుగులేని మెజారిటీతో ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవడంతో ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమయ్యింది. ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా జరిగిన ఈ ఎన్నికలను రాజ్ నారాయణ్ ప్రతిష్టాత్మకంగా మార్చారు. ఈ ఎన్నికల్లో ఆయన సర్వశక్తులు ఒడ్డారు. అయితే ఎన్నికల ఫలితాలు ఆయనకు వ్యతిరేకంగా వచ్చాయి. అయినా రాజ్ నారాయణ్ పట్టు వీడలేదు. ఇందిరాగాంధీ ఎన్నికను అలహాబాద్ హైకోర్టులో సవాల్ చేశారు. ఎన్నికల్లో తనకు మద్దతుగా ఇందిరాగాంధీ ప్రభుత్వ యంత్రాంగాన్ని ఉపయోగించారని రాజ్ నారాయణ్ ఆరోపించారు. ఆయన కోర్టులో దీనిని సవాల్ చేయడం, అలహాబాద్ కోర్టు దానిని అడ్మిట్ చేయడం అనూహ్యంగా జరిగింది.
ఈ కేసులో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు మార్చి పద్దెనిమిదిన ఇందిరాగాంధీ హాజరు కావాలని కోర్టు ఆదేశించింది. భారతదేశ చరిత్రలో ప్రధాని హాజరు కావాలని కోర్టు ఆదేశించడం అదే తొలిసారి. జస్టిస్ జగన్మోహన్ లాల్ సిన్హా ఎదుట ఇందిరాగాంధీ హాజరయ్యారు. ఆ రోజు కోర్టులో దాదాపు ఐదు గంటల పాటు విచారణ జరిగింది. ఇందిరాగాంధీ వాంగ్మూలం తర్వాత న్యాయమూర్తి తీర్పును రిజర్వ్ చేశారు. ఇందిరా ఎన్నిక చెల్లదంటూ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ పన్నెండున అలహాబాద్ హైకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. రాజ్ నారాయణ్ చేసిన మొత్తం ఏడు ఆరోపణల్లో ఐదు ఆరోపణలకు సంబంధించి జస్టిస్ సిన్హా ఇందిరాగాంధీకి ఊరట కల్పించారు. కానీ రెండు ఆరోపణల్లో ఇందిరాగాంధీని కోర్టు దోషిగా నిర్ధారించింది. అయితే ఆమె రాజీనామా చేయకుండా హైకోర్టు తీర్పుపై సుప్రీంకోర్టును ఆశ్రయించారు. జూన్ ఇరవై ఐదున justice Krishna Iyer Allahabad high court తీర్పుపై స్టే ఇస్తూ ఇందిరా ప్రధాని పదవిలో ఉండొచ్చని, కాకపోతే తుది తీర్పు వెలువడే వరకు ఎంపీగా కొనసాగకూడదని స్పష్టం చేశారు. పార్లమెంటులో మాట్లాడవచ్చు, కానీ ఓటు వేసే అధికారం ఆమెకు ఉండదని పేర్కొన్నారు. ప్రతిపక్ష పార్టీలు ఇందిరాగాంధీపై నిప్పులు చెరిగాయి. జూన్ ఇరవై ఐదున ఢిల్లీలోని రామ్లీలా మైదానంలో జయప్రకాష్ నారాయణ్ ఆధ్వర్యంలో భారీ సభ జరిగింది. జయప్రకాష్ నారాయణ్ సభ తర్వాత రేడియోలో ఇందిరాగాంధీ సోదర సోదరీమణులారా, రాష్ట్రపతి అత్యవసర పరిస్థితి ప్రకటించారు. భయాందోళన అవసరం లేదని ఎమర్జెన్సీని ప్రకటించారు. అంతర్గత అలజడి పేరుతో ఎమర్జెన్సీ విధించిన నాటి ప్రధాని ఇందిరాగాంధీ తన రాజకీయ ప్రత్యర్థులను జైలుకు పంపారు. స్వతంత్ర భారతదేశ చరిత్రలో అత్యంత వివాదాస్పదమైన నిర్ణయాల్లో ఈ అత్యవసర పరిస్థితి ఒకటి. ఇందిరా సిఫార్సుతో రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల యాభై రెండు అండర్ సెక్షన్ ఒకటిలోని అంతర్గత అత్యవసర పరిస్థితి నిబంధన వినియోగించుకుని నాటి రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదు అర్ధరాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు ఎమర్జెన్సీని విధిస్తున్నట్లు ప్రకటించారు. అత్యయిక స్థితి విధించిన వెంటనే ప్రతిపక్ష నేతలను అరెస్టు చేయడం, ఎన్నికల వాయిదా, ప్రభుత్వ వ్యతిరేకతను అణచివేయడం, పత్రికలపై నియంత్రించడం లాంటి చర్యలను చేపట్టారు. ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మార్చి ఇరవై ఒకటి వరకు ఇరవై ఒక్క నెలల పాటు కొనసాగింది. ఆదేశాల ద్వారా పరిపాలిస్తూ ఎన్నికలను నిలిపివేసి పౌర హక్కులు అడ్డుకునే అధికారాన్ని అత్యవసర పరిస్థితి ప్రధానమంత్రికి అందించింది. విపక్ష నేతలైన జేపీ, అద్వానీ, వాజ్పేయి, మొరార్జీ దేశాయ్ సహా అనేక మందిని ఎమర్జెన్సీ సమయంలో ఖైదు చేశారు. పత్రికా స్వేచ్ఛపై కోత సహా అనేక రకాలుగా ఆంక్షలకు కారణమైన ఎమర్జెన్సీని ముగిస్తూ ఎన్నికలు నిర్వహించబోతున్నట్లు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు జనవరి పద్దెనిమిదిన ఇందిరా ప్రకటించారు. ఆ ఏడాది మార్చి పదహారు నుంచి ఇరవై వరకు ఎన్నికలు నిర్వహించి ఇరవై ఒకటిన అత్యయిక పరిస్థితిని ఎత్తివేశారు. దేశ దేదీప్యమాన ప్రజాస్వామ్యంలో మరుపురాని చీకటి అధ్యాయంగా ఎమర్జెన్సీని చెప్పుకోవచ్చు.
తూర్పుగోదావరి జిల్లాలోని కోర్టులలో జూన్ ఇరవై తొమ్మిదిన జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నట్లు సివిల్ జడ్జి ప్రకాష్ తెలిపారు. రాజమహేంద్రవరం, అమలాపురం, కాకినాడ, పెద్దాపురం, పిఠాపురం, రామచంద్రపురం, రాజోలు, ఆలమూరు, తుని, ముమ్మిడివరం, కొత్తపేట, ప్రత్తిపాడు, అనపర్తి, రంపచోడవరం, అడ్డతీగల్లో ఉన్న పెండింగ్ కేసులను పరిష్కరిస్తామన్నారు. జూలై ఇరవై తొమ్మిది నుంచి ఆగస్టు మూడు వరకు సుప్రీంకోర్టులో పెండింగ్ కేసులపై ప్రత్యేక లోక్ అదాలత్ నిర్వహిస్తున్నట్లు ఆయన వెల్లడించారు.
సారి ప్రత్యేకత ఏంటంటే, ఈ జాతీయ లోక్ అదాలత్ జరుగుతున్న సమయంలోనే గౌరవ సుప్రీంకోర్టు వారు కూడా స్పెషల్ లోక్ అదాలత్ జరుపుతూ ఉన్నారు. అది ఆగస్టు మూడో తారీఖు వరకు కూడా జరుగుతూ ఉంది. ఈ ఆగస్టు మూడో తారీఖు వరకు ఎందుకు ఇచ్చినారంటే, సుప్రీంకోర్టులో పెండింగ్ ఉన్న కేసులకి ఈ జిల్లాలో ఉన్నటువంటి కేసులు ఎవరైతే పిటిషనర్స్, వాదులు, ప్రతివాదులు ఉన్నారో వాళ్ళు ఢిల్లీ వెళ్లకుండా ఇక్కడి నుంచే వాళ్ళ కేసులు కూడా రాజీ చేసుకునే అవకాశాన్ని గౌరవ సుప్రీంకోర్టు వారు తీసుకోవడం జరిగింది. జాతీయ లోక్ అదాలత్లో కాంపౌండబుల్ కేసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రెగ్యులర్గా రాజీ పడే కేసుల్ని రాజీ చేసుకోవచ్చు. ఈ సందర్భంగా బెంచ్ పేపర్ బట్టి బెంచ్ వ్యాప్తంగా ఉన్నటువంటి మండల లీగల్ సర్వీసెస్ అథారిటీస్ ఏవైతే ఉన్నాయో రంపచోడవరం, అడ్డతీగల, పెద్దాపురం, పిఠాపురం, తుని, కాకినాడ, అమలాపురం, రాజోలు వరకు కూడా సుమారు ఇరవై బెంచెస్గా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ కూడా లోకల్గా శ్రీలక్ష్మి దగ్గర ఉంది మట్టుకు బెంచెస్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా రాజీ పడాల్సిన అవసరం ఏముంది అని అంటే, చాలామంది ఏమనుకుంటారంటే లోక్ అదాలత్ని కోర్టులో కేసులు చేయలేక, లేకపోతే న్యాయమూర్తులు సరిగ్గా లేక కొన్ని అపోహలు ఉన్నాయి ప్రజల్లో. నేను చిన్న మాట చెప్తాను. ఒక వ్యక్తి దగ్గర ఐదు లక్షల రూపాయలు అప్పు తీసుకున్నాను అనుకున్నాను, అప్పు ఇచ్చారు అనుకున్నాను. అతను కోర్టులో ఒక పది సంవత్సరాల పాటు వాయిదాలు తిరిగి, అంటే మనకి లోయర్ కోర్టు దగ్గర నుంచి సుప్రీంకోర్టు దాకా అనుకుంటే ఈ పది లక్షల రూపాయల యొక్క విలువ దావా వేసిన రోజు ఉన్నదానికి అతను డిగ్రీ పొందిన నాటికి ఆ రూపీ వాల్యూ అనేది నాలుగో శాతాన్ని పడుతుంది. మేము ఇప్పించేది ఏంటి? సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ అదే పది లక్షల రూపాయలతో ఈ రాజమండ్రిలో ఒక మంచి సరైన ప్లేస్లో కనుక ఒక ఎకరం కొనుక్కున్నాడు అనుకుందాం. మేము పది సంవత్సరాల తర్వాత డిగ్రీ ఇస్తే మేము ఇచ్చేది పది లక్షలే, అదే పది లక్షల రూపాయలు వడ్డీ ఇస్తాం. అది కూడా మేము ఒక రూపాయి తగ్గించిస్తాం. మరి పది లక్షల రూపాయలు పెట్టి కొన్నటువంటి ఎకరం పొలం యొక్క విలువని మేము ఇవ్వగలుగుతున్నామా? ఇవ్వం. అవకాశం ఉందండి? ఏమండి ఇస్తామా మేము? పది లక్షల రూపాయలు పెట్టి కొన్న ఒక ఎకరం పొలం వాళ్ళు ఎంత అవుతుంది? అర్బనైజేషన్ అర్బనైజేషన్ అది ఏముంది, గజాల రూపంలోకి వెళ్ళిపోతుంది, గజాలు స్క్వేర్ ఫీట్లోకి వెళ్ళిపోతుంది అర్బనైజేషన్ అప్పుడు. సో అదే పది లక్షలు ఇచ్చిన రోజున ఇలాంటి లోక్ అదాలత్లో సంవత్సరానికో ఆరు నెలలకో లేకపోతే రెండు సంవత్సరాలకో మూడు సంవత్సరాల లోపల రాజీ పడ్డాడు, అతనికి వడ్డీ కలిసి వస్తుంది, ఇతనికి ఆ రూపాయి విలువ నిలబడుతుంది. రాజీ అనేది చేసుకోవాలి. అలాగే కొన్ని కొన్ని విషయాల్లో ఇంటి పక్కన చిన్న చిన్న తగాదాల్లో వాళ్ళు ఏంటంటే స్పర్ ఆఫ్ the moment, ఇది ఇంటెన్షన్ అనేది ఉండదు. అట్లాంటి ఇంటెన్షన్ లేనప్పుడు గోకున లేదా అక్కడ ఉన్నటువంటి ఆ కోపంలో ఆ పక్కనున్న రాయినో లేకపోతే కర్రనో ఆ కర్రనో దాన్ని పెట్టి కొట్టడమో లేకపోతే విసరటమో జరిగినప్పుడు జరిగే గాయాలు వాళ్ళ మనసులో ఉండిపోయి కక్ష రూపంలో మారే అవకాశాలు ఉన్నాయి. అది ఎప్పుడు రేపు నిజంగానే కోర్టు నన్ను శిక్ష
ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి four sides TV.